ఇప్పుడు మా ప్రేమకి ఇష్టమైంది ఒకే ఒక్కటి అనమాట అండి. మిగతా అన్నీ కూడా చాలా కూల్గా చాలా నార్మల్గా ఉంటాడు. ఒక్క విషయంలో మాత్రం అది ఒక వీక్నెస్ అని కూడా చెప్పేయచ్చు. ఏంటి బాబు నువ్వే చెప్పు, బాగా ఇష్టమైంది ఏంటి నీకు?
మేము చెప్తాం, మేము చెప్తాం, మేము చెప్తాం.
ఆ, సరే మీరందరూ చెప్పండి.
పెట్టండి రా, పెట్టండి రా.
ఏ- ఏమి?
జూయి.
నీ పేరేంటి?
అయ్యో.
ఇలా రా, ఇక్కడ రా.
కాదు కాదే రమ్య,
ఇందా నుంచి చూడది.
రమ్య కాదు, మీ ఆయన ఇటు తిరిగి పిల్లోడు ఇలా పేరు మార్చేసుకున్నాడు ఏంటంటే. అమ్మా.
హ్యాపీ బర్త్డే చెప్పు.
హ్యాపీ బర్త్డే చెప్పు.
హ్యాపీ బర్త్డే చెప్పారు. ఇటు పెట్టు.
షేక్ అండి బాబాయ్.
Thank you రా.
హ్యాపీ బర్త్డే చెప్పు.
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 బాబాయ్.
అబ్బో.
హ్యాపీ బర్త్డే బాబాయ్ చెప్పు.
బాగా చెప్పాడు రోయ్.
Very good.
ఇంకా అయ్యో, ఇంక పొద్దున్న శ్రీరామనవమి శుభ.
ఏం లేదమ్మా, మా వాడు బాగా చెప్తాడు.
బాగా చెప్పాడు.
ఏ, చెప్పించు మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పమా.
హ్యాపీ బర్త్డే బాబాయ్ చెప్పు.
చెప్పు.
హ్యాపీ బర్త్డే బాబాయ్.
ఆ, బాగా.
ఇప్పుడు బర్త్డే సాంగ్ పాడు.
రాలేదు.
సాంగ్ పాడదామా? బర్త్డే సాంగ్ పాడదామా? హ్యాపీ బర్త్డే టు you అని.
ఓకే, పాడు.
పాడమ్మా.
Happy birthday
to
You, happy birthday to you, happy birthday బాబాయ్, హ్యాపీ బర్త్డే టు you బాబాయ్.
dear Thank
you, thank you రా.
మీ ఇద్దరే రండి, మీ ఇద్దరు.
చాకీ చమ్మి.
చేత పట్టుకో, అందరి చేతితో తీసుకుని.
ఆయ్. ఆ చూడు, ఏదో బాబు పేరు పేరు. ఏ నువ్వు జాగ్రత్త, స్పూన్ అన్నా పెట్టు.
అందరు మీ మీ హస్తాలు నిలబెట్టండి రీ.
యూ.
ఏ ఎగ్లెస్సే కదా? ఆ? శ్రీరామనవమి ఇవాళ.
అదే.
నువ్వు కేక్ కట్ చేయించి.
Pure eggless.
Pure eggless.
Thank you.
Pure vegetarian. కళ్ళగద్దుకుని తిను. ఆ, నిజంగానే
బాగుంది.
ఎగ్లెస్ ఏం కాదు.
అది మీ తమ్ముడు గురించి చెప్పండి అంతే.
అనే విషయం ఏంటి?
మా తమ్ముడు కష్ట కష్టమైన బాధ అయినా సంతోషమైనా ఏది మొహం మీద ఎక్స్ప్రెస్ చేయలేడు.
చేయడు.
కామ్గా ఉంటాడు. ఏరా ఏమిటి అని అడిగే వరకు ఏంటి చెప్పడు ఎవరికి.
అవును, మేము కూడా ఒప్పుకుంటాం ఈ పాయింట్.
అడిగినా చెప్పడు.
అడిగినా చెప్పడు.
ఏది అసలు ఎవరిని ఒక మాట అంటాం కానీ.
ఎప్పుడు ఇంకా మా అన్నయ్య షేర్ చేసుకున్నట్టుగా ఫోన్లో అయినా సరే మా అన్నయ్య ఏదైనా కొంచెమైనా ఏదైనా తను నచ్చిందో నచ్చిందో ఏదో ఒకటి షేర్ చేసుకుంటాడు.
అసలు, ఉమ్. అవును.
ఏంట్రా అంటే ఎందుకులే ఇంకా వద్దు అనవసరం.
ఏం లేదు. ఉమ్.
ఆ, ఏం లేదు అంటాడు తప్ప ఎప్పుడూ ఎవరి మీద ఏమీ చెప్పడం ఏంటి ఉండదు.
ఏం లేదు ఏం
ఎప్పుడూ ఒకలాగే ఉంటాడు.
ఏటి ఉండదు,
ఏటి ఉండదు.
మీ తమ్ముడు మీ తమ్ముడికి పైన నీకున్న ప్రేమని చెప్పు.
ఏ ఒక క్వాలిటీ చెప్పు.
చిన్నప్పటి నుంచి కూడా వాడు ఇప్పుడు ఇప్పుడే షేర్ చేయట్లేదు అంటారు కానీ చిన్నప్పటి నుంచి షేర్ చేసుకునేవాడు.
ఇంకేదైనా
కాకపోతే మాకు ఇప్పుడు బాధ ఏంటంటే వాడికి వాడి అభివృద్ధి మా అమ్మ నాన్న చూడలేదు అని ఒక బాధ చాలా ఉంటుంది. వాడు ఎప్పుడు మా అమ్మ గురించి చెప్పినా మా నాన్నగారి గురించి చెప్పినా మాకు చాలా బాధ.
ఇగో వాళ్ళంతా చూసారు, అంతకన్నా ఎక్కువ నువ్వు చూసావు బాబాయ్. నువ్వు చెప్పు బాబాయ్ గురించి.
ప్రేమ గురించి చెప్పాలి అంటే అన్నీ మంచి క్వాలిటీలే, బ్యాడ్ హ్యాబిట్స్ అలాంటివి ఏమీ ఉండవు. ఎవరిని నొప్పించడం, అసలు ఎవరికన్నా హెల్ప్ చేయాలంటే ఓకే తనే తాపత్రయపడి మీరు ఇచ్చేయండి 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 అందరికీ చెప్తుంటే ఇంకా నేనే దెబ్బలాడుతూ ఉంటాను అనమాట. అరే మొక్కజొన్న పొత్తులోడు వస్తే వాడికి మొక్కజొన్న పొత్తులు ఎలా అమ్మాలో నువ్వు చెప్తూ ఉంటావేంటి అంటే తనకి ఎవరికైనా సరే వాళ్ళు అడిగినా అడగకపోయినా సరే చెప్తూ ఉంటాడు అనమాట. మీరు ఇలా చెయ్యండి ఇంకా బాగా డెవలప్ అవుతారు అలాగా చెప్తూ ఉంటాడు. మేమంటాం నువ్వు అలా చెప్పే సలహా ఎందుకు అలాగా ఎక్కువగా చెప్పేస్తూ ఉంటావు అని అంటాను. ఎందుకంటే అందరూ స్వీకరించరు కదా. కొందరు ఏమనుకుంటారు, మేం చేసేదే కరెక్ట్ కదా ఈయనేంటి చెప్తారు అన్నట్టు. తనకి చాలా నాలెడ్జ్ ఉంటుందన్నమాట. ముఖ్యంగా సోషల్ మీడియా ఇటువంటి ఇటువంటి వాటి అన్నిటి మీద మీ అందరికీ కూడా తెలుసు కదా. అసలు mom and me talks start చేయించిందే ప్రేమ బలవంతం మీద మేమిద్దరం స్టార్ట్ చేయటం జరిగింది. అయితే తను ఎంత ఒక విధంగా ఇన్నోసెంట్ అనే చెప్తా నేను. ఎవ్వరు మీరు అడగక్కర్లేదు, ఇలా పలానాదండి అని అంటే చాలు, అమ్మ మీరమ్మ ఇది చేయండి ఇది చేయండి ఇది చేయండి అని ఆయనే ముందుకొచ్చి ఓ చెప్పేసేస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళ పని మీద మిగతా వాళ్ళందరికీ ఫోన్లు చేసి కనుక్కుని మళ్ళీ ఎలాగా వాళ్ళని ఏంటంటారు ప్రోత్సహిస్తూ ఉంటాడు.
ప్రోత్సాహం.
మేమేమో అది కొంచెం తగ్గించు అని చెప్తూ ఉంటాము. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదండి. మా మరిదిలో ప్లస్ మైనస్ కూడా అదే అనమాట. అది మైనస్ అని ఎవరు అనరు, నేను ఒక్కదాన్ని మాత్రమే మైనస్ అంటాను అనమాట. వెనకాల ఎప్పుడు లాగుతూ ఉంటాను అనమాట. బావలు
అప్పుడు మా తమ్ముడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్కి వెళ్తున్నాను
ఇలా కూర్చోండి, అంటే ఒక తమ్ముడు గురించి చెప్పారు.
మైక్ నీ దగ్గర ఉంది మనత్త.
మా తమ్ముడు ఒక ఐదుగురు ఆరు పీపుల్ బ్లైండ్ పీపుల్ వచ్చారన్నమాట.
ఇవాళ
మా నాన్నగారు దానికి సెంటర్ పడిందిరా దింపేసిరా దింపేసిరా అని చెప్పేసి మీ తాతగారు గొడవ పెడుతున్నారు. పెడుతుంటే వాళ్ళు బ్లైండ్ పీపుల్ కదా, వాళ్ళు బయటికి వెళ్ళి ఏమీ తినలేరు అని ఒక తాపత్రయంతో నీ వచ్చి నువ్వు ఎలాగోలాగా స్కూల్కి ఎగ్జామ్ ఎగ్జామ్కి వెళ్ళిపో, పాప మళ్ళీ ఏం తినరు కదా బ్లైండ్ పీపుల్, అమ్మ నాన్న నా అమ్మ చేత కొంచెం వాళ్ళకి ఏమైనా పెట్టిస్తాను, నువ్వు ఎగ్జామ్కి వెళ్ళిపో అని నన్ను పంపించేసి. ఆ తర్వాత మా నాన్నగారు అడిగారు, ఎవడే ఆడు ఆడు వచ్చాడా అని అంటే అనేసి.
ఒకసారి మోగోళ్ళు కూడా వచ్చారు అలాగా మా ఇంటికి. వాళ్ళ కళ్ళు అదొకలా పిల్లి అదొకలా ఉన్నవాడు కళ్ళు భయంకరంగా మోగోళ్ళు అలా మాటలు రావట్లేదు అంటున్నారు. ఇదేంట బాబు వాళ్ళకి అన్నం అవి పెట్టి పంపించమంటే ఆ రోజు ఇటు చూసి ఇంకా వాళ్ళు చూసి నేను అన్నం తిన్నాను
నేను అన్నం తిన్నాను.
అంటే కొత్తగా బాగాలే ఇలా ఉంటారు కదా,
అదొకలా ఉన్నారు,
చదివి కొంచెం అదోలా ఉంది,
మాటలు రావట్లేదు, మనకు ఊహ తెలియదు కదా,
మాటలు మాటలు రావట్లేదు ఏంటంటే అంటున్నారు తప్ప మాటలు రావట్లేదు. ఇంకా కళ్ళు
కళ్ళు లేవు.
కళ్ళు లేవు.
ఇంకా ఆ రోజు తిన్నాను.
వాళ్ళు చూసి పాపం అన్నం తినలేదు, బాధపడిపోయాడు.
ఇప్పుడు ఇప్పుడైతే కేక్ కటింగ్ అవి చేయించి లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా కేక్ కటింగ్ చేయించి బర్త్డే చేశాను.
చలించిపోయాడు అనమాట.
మీకు ఇంతకుముందు గుర్తుందా బాబాయ్ బర్త్డే ఏదన్నా?
కేక్ కటింగ్లు ఎప్పుడు చేయించలేదు.
లేదు ఎప్పుడు, ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉన్నది.
లాస్ట్ ఇయర్ మిస్ అయ్యాను మీరు.
మామయ్య గారు ఆ రోజున కాలం చేశారనమాట, డేట్ ప్రకారం అంతే కదా, ఫిఫ్త్ కదా, ఏప్రిల్ ఫిఫ్త్ డేట్ అయితే తన బర్త్డే.
ఫిఫ్త్ అంతే అంతే.
ఆ రోజున మా మామయ్య గారు కాలం చేశారు కాబట్టి చాలా సంవత్సరాలు అసలు బర్త్డే చేసుకోలేదు. ఇంకా ఒక టూ ఇయర్స్ నుంచే కేక్ కటింగ్ కానీ ఇవి కానీ చేయటం అనమాట అండి.
అందులోనూ డేట్ లాగా కాకుండా
అంత సెన్సిటివ్ డేట్ కాదు, ఇక
చాలా సెన్సిటివ్
శ్రీరామనవమి కదా.
గ్రేట్ డేట్లో కాకుండా
శ్రీరామనవమి కదా అని చెప్పి చేస్తున్నాం.
సెన్సి
చాలా సెన్సిటివ్గా ఉండేవాడు.
బర్త్డే ఎప్పుడు చేసుకోడండి.
ఫెస్టివల్ is great.
ప్రేమ పేరు కూడా జిల్లెళ్ళమూడి అమ్మగారి
అమ్మ పెట్టారు.
కొడుకు పేరు
అబ్బాయి పేరు
ఐమాది ప్రేమది ఇద్దరిదో
ప్రేమ.
ప్రేమది ఇద్దరిది,
జిల్లెలు మూడు అమ్మాయి పెట్టారు,
జిల్లెళ్ళమూడి అమ్మగారి
వాళ్ళ వాళ్ళ
పిల్లలు.
వారి
పిల్లల పేర్లు
పిల్లల పేరు.
కొడుకు పేరు ప్రేమ కుమార్,
పిల్లల పేర్లే పెట్టారు.
ఓహో,
అందుకనే ప్రేమ కుమార్ అనమాట అండి పేరు. అమ్మగారే పెట్టారు, జిల్లెళ్ళమూడి అమ్మగారు పెట్టారు అనమాట పేరు.
అమ్మగారు కూతురు పేరు హైమ.
అలానే హైమా పేరు కూడా అండి, హైమావతి అన్న పేరు కూడా జిల్లెళ్ళమూడి
హైమావతి.
అక్కడ జిల్లెలమూడిలో హైమావతి ఆలయం ఉంది.
అమ్మగారు పెట్టారు అనమాట.
ఓకే.
హైమావతి ఆలయం ఉంటుంది కదా బాపట్ల జిల్లెళ్ళమూడి.
జిల్లెళ్ళమూడి వెళ్దాం అంటే చిన్నప్పుడు ఇవన్నీ మీకు రిమైండర్.
అవును.
అంటే నేను ఇంకా చిన్నపిల్లడు, నన్ను తీసుకెళ్ళేవారు కాదు ప్రతిసారి,
ఎప్పటి నుంచో అంటున్నాడు మిమ్మల్ని తీసుకెళ్ళ.
నేను ఫోర్ నాన్న మాకు ఫైవ్ ఇయర్స్ నుంచి నాన్న తీసుకెళ్ళేవారు.
వెనకాల పరిగెట్టుకుని వెళ్ళిపోయేవాడిని నేను.
అంటే బస్సు వేసేవారే.
నన్ను చిన్నపిల్లాడు కదా, నన్ను తీసుకెళ్ళేవారు కాదు.
బస్సే.
వీళ్ళలాగే తాతగారు కూడా ఏంటంటే ఆ బస్సులోని బయట వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి ఇంట్లో వాళ్ళు ఆపేసేవారు.
అందుకని నేను ఎక్స్ట్రా
ఇంట్లో వాళ్ళు ఎవరు ఆపేసారు,
మా అమ్మకి చాలా కోపం, బయట వాళ్ళందరినీ తీసుకెళ్తారు, ఇంట్లో పిల్లలు ఎందుకు తీసుకెళ్లరు మీరు అని మీ నాన్నమ్మ పోట్లాడాడింది.
అని చెప్పి నన్ను తగ్గించి
అబ్బో క్రికెట్ టీం మనదే కదా ఆర్పిఎం ట్రస్ట్.
బాగా ఉంది. అవును
ప్రేమ లాస్ట్ పదమూడో పద్నాలుగో పదమూడు ఉంటారా
అవును.
పద్నాలుగు.
లాస్ట్ వేస్తే ప్రేమ చానాళ్ళు ఉడికిలి నేను వెళ్ళను అసలు గ్రౌండ్కే వెళ్ళను అలా అన్నానంటే మా మామయ్య గారు అంటే మా అందరికీ చాలా భయం, చాలా గౌరవం కూడా అండి.
నాకేం ఎవరు అక్కడ
అసలు వీళ్ళైతే ఎవరో ఎదురు మాట్లాడు,
మాట్లాడలేరు.
మాట్లాడేవారు
కానీ నేను మాత్రం వెళ్ళి మామయ్య గారితో మామయ్య గారు అండి మీరు అలాగా చేయటం కరెక్ట్ కాదండి అని చెప్పి దెబ్బలాడేసేదాన్ని ప్రేమ గురించి. అవునా కాదమ్మా మనదే కదా ట్రస్ట్,
బస్సులో.
మనమే ఆడుకుంటే ఎలాగా?
మనమే ఆడుకుంటే ఎలాగా అనేవాళ్ళు. అదేంటండి అలా అయితే ప్రేమ ఎప్పుడు ఆడతాడు, మందే ఆర్పిఎం ట్రస్టే మంది, వీళ్ళ అన్నయ్య గారి పేరుని అనమాట అండి ఆర్పిఎం ట్రస్ట్ అనేది.
రవిప్రసాద్ మెమోరియల్ ట్రస్ట్.
మామయ్య గారితో తన విషయం గురించి దెబ్బలాడుతూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు మీరంటే అది గుర్తుకొచ్చి
అప్పుడు బస్సులోని తాతగారు
ప్రేమ వల్ల మా నాకు మాట రావట్లేదు.
అప్పుడు అలాగే ప్రాబ్లం రాదు.
ఉండే డాడీ ఎప్పుడు చెప్పలేదు, ఏం చెప్తారు చూద్దాం.
చెప్ప.
ఇంక చెప్పేదే ఉంది.
ఏ
ఇంకా ఆడు ఎప్పుడు మాకు ఒక చంటి బిడ్డోడి కింద లెక్క. ఆడు అమాయకుడు, ఆడికి తెలియకపో అన్నీ తెలుసు, అన్నీ చెప్పగలడు, అన్నీ చేయగలడు. అంచేత ఏంటంటే మేము ఎక్కువగా ఆడిని ఆడి విషయంలో అసలు ఏ విషయంలో కూడా అరే నువ్వు ఇలా చేయి ఇలా చేయని నేను ఏనాడు చెప్పను. చెప్పింది వింటాను తప్ప తిరిగి మళ్ళీ ఇంకేం చెప్పను.
ఏం ఉండదు, నిజమే.
ఎందుకంటే ఆడి వాడికి తెలుసు, తెలిసినప్పుడు మనం ఎందుకు వాడిని ఇప్పుడు ఆడి స్వేచ్ఛ నేను పాడు చేయకూడదు. ఎందుకంటే అమ్మా నాన్న లేరు, వాడు చేసిన మనం ఉన్న వాళ్ళు ఏమనుకో వేరేగా ఉంటుంది.
కరెక్ట్ కాదు.
అది చేత ఎందుకంటే నేను అసలు అలా చూస్తూ ఉంటాను అని నీ ఇష్టం అంటాను.
నేను నేను
ఎప్పుడన్నా సపోర్ట్ కావాలనుకో అలాగే సింహంలా నిలబడతాను.
వెళ్తాను అంతే. అంతే.
సూపర్
అదే అదే నేను ఇదివరలో కూడా చెప్పాను కదా వీడియో, తను కా అంటే కా, కీ అంటే కీ.
అసలు ఆవిడ
మాకు అంత నమ్మకం అనమాట అండి. తన్ని జాగ్రత్తగా చూసుకోవటం, నాకు కొడుకులు కూడా లేరు కాబట్టి ఆ కొడుకు స్థానాన్ని భర్తీ చేయటానికి మా మరిది ఉన్నాడు అని భావిస్తాం మేము.
డ్రెస్ పడేది.
అంతే, అతను ఏదంటే అది జరుగుద్ది, అంతే అండి.
అందుకనే ఆల్కాజార్ అంటే ఆల్కాజార్ పోవాలి.
బాబాయ్ గురించి చెప్పాలి అని అంటే రోజంతా చెప్పగలను, సో అంత టైం నేను తీసుకోను. ఒక్క ముక్కలో చెప్పాలి అని అంటే మా ఎవరికైనా సరే పేరెంట్స్ అంటే అమ్మా నాన్న, మాకు మాత్రం అమ్మా నాన్న బాబాయ్ ముగ్గురు పేరెంట్స్. ఎస్పెషల్లీ నా విషయంలో చిన్నప్పటి నుంచి నేను స్పోర్ట్స్లో జాయిన్ అవ్వాలన్నా, తర్వాత ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వాలన్నా, ఏం చేయాలన్నా ఇప్పుడైనా సరే నాకు ఏదైనా సరే ముందు ఫోన్ చేసేది బాబాయ్కే, అమ్మకైనా డాడీకైనా తర్వాతే, ముందే బాబాయ్. సో పేరెంట్స్ అంటే అందరికి ఇద్దరు ఉంటారు, మరి మాకు మాత్రం స్పెషల్, మాకు ముగ్గురు అనమాట. ఇగో నువ్వు చెప్పు.
మా మా మేమిద్దరం ఆడపిల్లలమే కదా! ఎవరన్నా సరే మమ్మీ వాళ్ళని మీకు ఇద్దరు ఆడపిల్లలే కదా అని అంటే ఎప్పుడూ ఒకటే మాట అంటారు. మేమైనా అదే చెప్తాం. మేమిద్దరమే ఆడపిల్లలమైనా మా ఇంట్లో మా బాబాయ్ ఉంటాడు, ఇంకా అసలు మేము వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు అని చెప్తాం.
బాబాయ్
ఇప్పటికీ మేమిద్దరం వేరే వేరే దూరంగా ఉన్నా సరే ఎక్కడో ఒక చిన్న కాన్ఫిడెన్స్ అయితే ఉంటదన్నమాట. పక్కన మా బాబాయ్ ఉన్నాడు చూసుకుంటాడు.
ఆ ధైర్యం
ఎక్కడ నేను వైజాగ్లో ఉండే అన్న కాలన్నా ఆ బాబాయ్ ఎక్కడా అని అంటే బాబాయ్ ఫోన్లో చెప్పి పనులన్నీ చేపిస్తాడు. అంత గురి, అంత నమ్మకం అనమాట. పక్కన బాబాయ్ ఉన్నాడు, ఏం పర్లేదు.
నీ ల్యాప్టాప్ పోయినప్పుడు కూడా ఫస్ట్ బాబాయ్కే ఫోన్ చేయాలి.
కాదు సంజు, ఒక విషయం గుర్తుందా నీకు?
బాబాయ్కే.
ఏంటి?
ఆ, ఇదేంటి ఒ- ఒక సంవత్సరం ఆ?
తిరుపతా? తిరుపతా
తిరుపతి
తిరుపతి, ఆ
తిరుపతి అప్పుడు
తిరుపతి
తిరుపతి మాత్రం అసలు ఒక సంవత్సరం సంధ్యకి
దీన్ని అక్కని
స్పోర్ట్స్
స్పోర్ట్స్
స్పోర్ట్స్ స్కూల్లో సీట్
స్కూల్లో సీట్ వచ్చింది
స్కూల్లో సీట్ వచ్చింది.
వచ్చినప్పుడు ఆ ఇయర్ మొక్కుకున్నాను అనమాట నేను. స్పోర్ట్స్ స్కూల్లో సీట్ వస్తే తిరుపతి తీసుకెళ్ళిన తర్వాత జాయిన్ చేస్తాను అని మొక్కుకున్నాను. అయితే ఆ, మేము వెళ్ళలేదు, ఎందుకు సైక్లోను, పైగానేమో
ఉమ్,
సైకిల్.
తనకి చాలా తక్కువ టైం
టైం ఉంది.
టైంలో వెంటనే జాయిన్ అయిపోమన్నారు.
ఇచ్చారనమాట. అయితే మ్, నేను ఇలా అనుకున్నాను ప్రేమ అని అంటే, నేను తీసుకెళ్తాను పిల్లల్ని ఇద్దరు, నేను నేను తీసుకెళ్ళి దర్శనం చేయించి, ఆ, చిన్న పిల్లలు వీళ్ళు.
చిన్న చిన్న పిల్లలు అప్పుడు
అయితే వీళ్ళు Tirupati వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద గాలివాన వచ్చిందంట.
Six years eight years
చెప్పు నువ్వు.
సైక్లోన్ అనమాట. వీళ్ళు మీకు ఊహ తెలుసా? లేదు కూడా తెలియదు.
Seven years
కొన్ని కొన్ని గుర్తున్నాయి.
సెవెన్ ఇయర్స్ నీకు,
నీకు,
ఎయిట్ ఎయిట్ ఇయర్స్ నాకు,
ఎయిట్
ఎయిట్ ఇయర్స్,
అది
ఇయర్స్ అయితే
సెవెన్లో
six years, five five five
దీనికి సిక్స్ ఇయర్స్ ఎంత ఉంటుంది, Five.
five.
మేము ముగ్గురమే అన్నమాట.
అవును.
ఆ కాటేజ్ నుంచి వెళ్ళి ఆ కంపార్ట్మెంట్ నుంచి వెళ్తుంటే గట్టిగా బాబా అని పెట్టేసుకుంటున్నారు అన్నమాట. మేము ముగ్గురు ఏమన్నా భయం వేస్తుంది, కానీ ఏంటంటే నేనే స్టెబర్గా ఉండాలి కదా, అలా పట్టుకుని మొత్తానికి ఎలా అయితే దర్శనం చేసుకుని గుండు చేయించారు.
దర్శనం గుండు చేయించాడు, గుండు చేయించాడు.
స్కూల్లో జాయిన్ అయినప్పుడు గుండుతో జాయిన్ అయిందనమాట. ఆ స్టోరీ మీకు ఆల్రెడీ చెప్పే ఉంటది.
ఆ! చెప్పాను.
కొన్ని మర్చిపోలేని సంఘటనలు అంటే అయ్యి అనమాట.
ఆ!
మీకు
నాకు మర్చిపోలేని సంఘటన ఉంది. నాకేమో బస్ పడదు.
ఉమ్.
బస్‌లో నేను వామిటింగ్ చేసేస్తే బస్ ఆపితే పాపం బాబాయ్ దిగి వెళ్ళి
ఆ!
ఇసుక
మట్టది
మట్టి తెచ్చి
తెచ్చేసేసి
ఇసుక ఇసుక
తీసుకొచ్చి ఏసి ఇచ్చేసాడు.
చేశాడా?
ఇసుక ఆ తిరుపతిలో ఆ రెండు మనకి.
ఆ!
బాగా
అవును.
<chuckles>
చాలా చిన్న పిల్లల్ని తీసుకెళ్ళాడనమాట అండి.
Senior, senior.
సీనియరు.
అయితే మళ్ళీ ఈ స్పోర్ట్స్ స్కూల్లో జాయిన్ చేసినప్పుడు కూడా గేట్ దగ్గర నుంచి టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది
ఆ! ఆ! వెళ్ళాలి.
లోపలికెళ్ళాలి.
లోపలికి.
అవును.
అవును.
అసలు మిలిటరీ డిసిప్లిన్ అదంతా. అప్పుడు కూడా నేనే తీసుకెళ్ళి జాయిన్ చేశాను కదా.
అవును. అవును.
అవును.
ఆ స్పోర్ట్స్ స్కూల్‌లో జాయిన్ చేయడం, ఇంజినీరింగ్ జాయిన్ చేయడం ఏవైనా సరే అన్నిటి వెనక బాబాయే.
అన్నీ.
చివరికి ఛానెల్ పెట్టడం వెనక కూడా బాబాయే.
ఏదైనా. బాబాయ్.
ఇప్పుడు ఛానెల్ వెనక బాబాయ్ ఉన్నాడని తెలుసు కానీ మాకెప్పుడు మేము పుట్టినప్పటి నుంచి మా వెనక బాబాయ్ ఉన్నాడు.
బాబాయ్.
ఛానల్ పెట్టినప్పుడు కూడా అండి వీళ్ళిద్దరూ మేము చేయలేము, ఇవన్నీ కష్టం, మమ్మల్ని
అదే. ఆ!
ఆ!
అందరినీ ఇబ్బందుల్లో పెట్టేస్తున్నావు నువ్వు, మా లైఫ్ని అంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తున్నావు అని అన్నారు కదా.
ఆ!
అవును.
నేనేం చెప్పానంటే సిక్స్ మంత్స్ అండి, సిక్స్ మంత్స్ మీరు ట్రై చేయండి, రాకపోతే మీకు తీసేద్దామని
ట్రై చేయండి. రాకపోతే అని కూడా ఏమనలే. ఇదొక మెమరీగా మీరు ఉంచుకోవచ్చు.
ఉంచుకోండి.
ఉంచుకోవచ్చు.
ఎప్పటికి ఎప్పుడు కావాలన్నా ఆ వీడియోస్ అలా లైఫ్ లాంగ్ ఉంటాయి.
అంతే, అంతే చెప్పాడు.
అప్పటికి సన్నుగడ పుట్టలేదు కదా,
షన్ను పుట్టాడు.
లేదు.
పుట్టాడు.
షన్ను పుట్టున్నాడు.
పుట్టాడు. మనం వైజాగ్ వెళ్ళి
పుట్టి
వైజాగ్ వచ్చేటప్పుడు
వచ్చేటప్పుడు కారులో డిస్కస్ చేసుకున్నాం.
ఆ!
కార్లో డిస్కస్ చేసుకున్నాం. అప్పుడు లక్కీగా మీరు అందరూ ఆదరించడంతో సక్సెస్ఫుల్గా సెలబ్రిటీ ఇమేజ్ వచ్చేసింది ఇప్పుడు వీళ్ళిద్దరికి.
హ్మ్. ఆ!
మీకు కాదండి.
అంతే.
మీకు ఒక విషయం చెప్పనాండి?
ఏమన్నాడు కేక్ పెడతాడు.
మా పిల్లలకి ఆహ్, అన్నయ్యలు లేరు. ఒకసారి రాఖీ పౌర్ణమికి అందరూ రాఖీ కడుతున్నారు. మేమేమో రాఖీ కట్టట్లేదని ఆళ్ళ బాబాయికి రాఖీ కట్టారు తెలుసా?
రాఖీలు కట్టాము. అవునా?
హ్మ్.
ఇవన్నీ మెమరీస్ అన్నమాట అంతా.
ఇలాంటియన్నీ చిన్నప్పుడియి
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే షన్నుగడు పెద్దోడు అయ్యాడు అనుకో, ఆ జనరేషన్లో ఆడికి ఏం తెలియదు కదా.
గమ్మత్తుగా ఉండేయన్నమాట తలుచుకుంటే.
తెలీదు.
అవును.
పైగా ఇప్పుడు
అంటే జనరల్గా ఇప్పుడు మామూలుగా ఎంతో కష్టపడి పేరెంట్స్ అన్నీ చేసినా కూడా నెక్స్ట్ జనరేషన్లో కనీసం ఫోటో కూడా పెట్టట్లేదు ఎవరు.
అవును.
లక్కీగా ఏంటంటే మనం ఫోర్త్ జనరేషన్కి అమ్మ నాన్నని క్యారీ చేసాం, ఫోర్త్ జనరేషన్ క్యారీ చేస్తున్నాం కదా,
<chuckles> ఆ! అయ్యింది.
ఆ!
అలాగే ఫిఫ్త్ జనరేషన్ కూడా వీళ్ళు క్యారీ చేస్తారు. ఇప్పుడు వీళ్ళ పిల్లలు పుట్టినా కూడా మా జేజి తాత ఇందాక నిన్న చెప్పాడు కదా వాడు,
ఆ! అవునవును. చెప్పారు.
జడ్జి తాత అని చెప్పి.
చెప్పారు.
అది అట్లా.
చేస్తా.
వీడు క్రికెట్ టీంకి నేనే అంపైర్గా అయ్యి పాలకొల్లు కూడా వెళ్ళాను వీళ్ళతో పాటు. నేను ఇంటర్నేషనల్ క్రికెట్ ప్లేయర్ అనమాట. సో వీళ్ళ బ్యాచ్ అందరికీ గైడెన్స్ అనమాట నేను. వీళ్ళ నాన్నగారు అంత ఇంట్రెస్ట్ టీం ఇందాక చెప్పారు కదా, టీం మెయింటైన్ చేశారు. అప్పుడు ప్రేమ, తర్వాత ప్రేమది ఇంకోటి ఏంటంటే వాడి ఫ్రెండ్ సర్కిల్ ఉన్నారు, అబ్బబ్బబ్బబ్బా వీడంటే ప్రాణం పెడతారు. అంటే అర్థమేంటి, వీడు ఎంత ఇది కాకపోతే వీడు వీళ్ళలో ఉన్న What I mean to say is helping nature.
Help- helping.
వాళ్ళని నేను వాళ్ళతో కూడా తి- తిరిగాను.
మా బాబాయ్ గురించి ఇంకొక విషయం. మామూలుగా మే మేము ఇట్లా ఉండటానికి మాకు అన్నిటికీ ముందు బాబాయే బాబాయ్ ఇచ్చేస్తాడు అని మాకనే కాదు, ఆ బా- బాబాయ్ ఫ్రెండ్స్ కూడా మొత్తం అందరికీ సజెషన్స్ అన్నీ కూడా బాబాయ్. ఎస్పెషల్గా వచ్చి మళ్ళీ మాట్లాడతారు కూడా, ప్రేమ వల్లే మేము ఇట్లా సెటిల్ అయ్యాము, ప్రేమ వల్లే మా- మాకు ఇట్లా సస్టైన్ అయింది అట్లా అని చెప్పి తిన్న సలహాలతోనే చాలా మంది సస్టైన్ అయ్యారనమాట. ఇప్పటికి చాలా మంది కొంచెం హైయర్ పొజిషన్స్లో అట్లా ఉన్నారు బాబాయ్ ఫ్రెండ్స్, మాకు తెలుసు కదా వాళ్ళందరూ అందరూ కూడా మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. అందరికీ బిహైండ్ the screen బాబాయే.
కనిపించని నాలుగో
నాలుగో సింహం మా బాబాయ్.
అది మా నాన్నగారి నుంచి ఆ వారసత్వం మా అన్నదమ్ములు ఇద్దరికి వచ్చింది, ఇద్దరికి వచ్చింది. హెల్పింగ్ నేచర్ అంటే ఇంట్లో కన్నా ముందు బయట కంటే పరిగెడతారు తెలుసా చాలా.
ఎస్ ఇంట్లో సెల్ఫిష్ అయిపోతుంది.
ఆ,
అందరూ ఎవరైనా ఎవరైనా పని చేస్తారు.
Third generation.
ఆ.
అదేంటండి, మా హస్బెండ్ కూడా చాలా పని చేస్తారు, మా అబ్బాయి కూడా చాలా చేస్తారా అని అనుకోవచ్చు. మా ఇంట్లో రివర్స్ అనమాట అండి.
ఉమ్.
మా ఇంటికి పని చేయరు,
అందరింటికి చేస్తారు.
ఇంటి వైద్యం పనిచేయదు.
ఒకట్లేండి. మిగతావన్నీ కూడా నేను మ్, బాధ్యతగా ఉంటే హెల్ప్గా ఉంటారు అంతే. మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఇంపార్టెంట్ విషయాల్లో వాళ్ళు ఏ రోల్ అయితే ప్లే చెయ్యాలో అక్కడ ఖచ్చితంగా ఆ రోల్ అయితే ప్లే చేస్తారు. మిగతావంతా అంత పెద్ద పట్టించుకోరు. బయట మాత్రం ఇంకా ఎవరన్నా ఏదన్నా పని అంటే చెప్పాను కండి, నిద్రాహారాలు మానైనా సరే ఆడ పనులు చేస్తారు. ఇదైతే మామయ్య గారి నుంచి వచ్చిన లక్షణం అనమాట. కోర్స్ మేము అది కూడా స్వీకరిస్తాం. ఎక్కడో నూటికి కోటికి ఒక్క మంది ఉంటారు. సో, స్వార్థం లేకుండా చేయటం అనేది గొప్ప విషయం కదండి. అందుకని మేము ఎవరం కూడా దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోం. ఫోన్లే మీరన్నా చేస్తున్నారు ఓకే చేయండి.
అంతే, అది మా డిఎన్ఏ అది.
ఏంటి అంటే క్వాలిటీ, నువ్వు అర్ధరాత్రి లేపి వాళ్ళ ఫ్ర- ఎవరైనా సరే బాబు రా ప్రేమ రామాక్ష అంటే
వెళ్ళిపోతాడు. అవునండి.
అది.
ఎవరు ఎవరైనా సరే నైట్ టైం ఫోను ఆపేస్తారు కదా, మా ప్రేమ ఫోన్ మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా వర్కింగే ఉంటుంది. పిల్లలకి ఏదన్నా ఇప్పుడు రమ్య బ్యాగ్ పోయింది, ఇప్పుడు మూడింటికో నాలుగింటికో ఫోన్ చేసింది.
నాలుగింటికి.
ఫోన్ చేసింది, ఒక్క రింగ్కే టక్మనే తీసాడు. అదే చెప్తుంది అనమాట రమ్య, అమ్మ ఒక్క రింగ్ అంతే, అమ్మ పిల్లలు ఫోన్ అని చెప్పి వెంటనే అంత అంటే నైట్ టైం అయినా ఎవరైనా సరే ఫోన్ చేస్తే టక్కుమని ఎత్తుతాడు అనమాట అండి. అంటే ఎంత హెల్పింగ్ నేచర్ ఉంటే అటువంటి లక్షణాలన్నీ ఉంటాయి. అవన్నీ కూడా మంచియే కాబట్టి మేము కూడా ఎంకరేజ్ చేస్తామని చెప్పాలండి.
అండ్ ఇంకో విషయం ఏంటో తెలుసా అండి, చాలా డిసిప్లిన్. అది చలికాలం కానీ ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ పొద్దున్నే తెల్లవారుజామునే లేచిపోతాడు, వర్కౌట్ చేసుకుంటాడు, ఫిజికల్ ఫిట్నెస్ కూడా బాగా మెయింటైన్ చేస్తాడు.
అలానే ఎన్ని సీజన్ మామూలు వామ్ వాటర్తోనే స్నానం చేస్తాడండి.
సో చాలా డిసిప్లిన్.
హాట్ వాటరు గట్రాలు చేయడు. ఎప్పుడు శీతాకాలం అయినా సరే చన్నీళ్ళతోనే స్నానం చేస్తాడు. మంచి అంటే అంత అదేంటంటే ఒక అలవాటు అనమాట, అంతే.
డిసిప్లిన్.
బాబాయ్ చాలా మెమరబుల్ మూమెంట్స్. బీచ్కి వెళ్ళినప్పుడు ఒకసారి ఇట్లా ఇద్దరిని ఇట్లా రెండు చేతులకి వేసుకుని ఇట్లా తిప్పుతుండే నాకు ఇంకా గుర్తుంది.
ప్రతిసారి బాబాయ్ బీచ్ తీసుకెళ్తాడు కదా.
తీసుకెళ్తాడు. ఎస్.
బ్రీఫ్ గా చెప్తాడు.
క్రికెట్.
ఇంకా బాబాయ్ like more like a friend మాకు. రోజు ఏమైనా స్పోర్ట్స్, క్రికెట్ అలా దేని గురించి ఉన్నా కానీ బాబాయ్కి తాతకి ఫోన్ చేసి డిస్కస్ చేయడము అలా నాకు చాలా ఇష్టం.
వెనక్కి వెళ్ళమ్మా కొంచెం వెనక్కి
సో ఫ్యామిలీ ప్లస్ ఫ్రెండ్ లాగా బాబాయ్.
కాదురా, ఇంతకీ బాబాయ్ నీకేమవుతాడు తెలుసా? తాత అవుతాడు. నువ్వేమో బాబాయ్.
బాబాయ్.
వీడు పెద్దోడా?
అంతా బాబాయ్.
వీడు పెద్దోడు.
అయినా బాబాయ్ అని అంట, ఆల్ ఇండియా బాబాయ్.
బాబాయ్కి ఏం చెప్పాలి?
I love you బాబాయ్.
ఇదే హైలైట్ రా.
హ్యాపీ బర్త్డే ప్రేమ.
అమ్మా.
ఇప్పుడు మా ప్రేమకి ఇష్టమైంది ఒకే ఒక్కటి అనమాట అండి. మిగతా అన్నీ కూడా చాలా కూల్గా చాలా నార్మల్గా ఉంటాడు. ఒక్క విషయంలో మాత్రం అది ఒక వీక్నెస్ అని కూడా చెప్పేయచ్చు. ఏంటి బాబు నువ్వే చెప్పు, బాగా ఇష్టమైంది ఏంటి నీకు?
మేము చెప్తాం, మేము చెప్తాం, మేము చెప్తాం.
ఆ, సరే మీరందరూ చెప్పండి.
పెట్టండి రా, పెట్టండి రా.
ఏ- ఏమి? ట్రావెలింగ్. ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. సైకిల్, బుల్లెట్, ఫ్యాషను, కారు, ఇంకా ఒక్కటని కాదండి, అన్ని వాహనాలు అక్కడ ఉంటాయి. ఓ రోజు పొద్దున్నేనేమో సైకిల్ తీస్తాడు, ఒక రోజు పొద్దున్నే బుల్లెట్ వేసుకెళ్తా ఉంటాడు, ఒక రోజు పొద్దున్నే కారు తీసుకెళ్తా ఉంటాడు అనమాట. అది ఏంటంటే వాహనం ఏంటి అన్నది కాదు, ఆ ట్రావెలింగ్ని బాగా ఎంజాయ్ చేస్తాడు అనమాట అండి. అట్లానే చాలా కంట్రీస్ అన్నీ కూడా తిరిగాడు.
కంట్రీస్ కూడా తిరిగాడు.
ఎటు తిరిగి కరోనా టైం నుంచి తను ఎక్కువ వెళ్ళలేదు. నెక్స్ట్ ఒక్కటే వెళ్ళినట్టున్నాం, దుబాయ్, మలేషియా వెళ్ళాడు కరోనా తర్వాత, అంతే.
దుబాయ్, మలేషియా అంతే. అంటే అలా కాదు, ఆస్ట్రేలియా, కెనడా, అమెరికా ముందు ఈ చిన్న చిన్న దేశాలు.
అదే.
అది
ఏషియన్ countries.
అలాగా తనకి World tour చేయాలనేది త- మీరు చెప్పండి, మీ ప్యాషన్ ఏంటి?
అంతే గేమ్ లేదు ఇప్పుడు మొత్తం అంతా చెప్పారు కదా, ల- మొత్తం వరల్డ్ టూర్ చేయాలనేది కోరికండి.
ఆ.
మనకు భగవంతుడు సహకరించాలి, ఫ్యామిలీ అంతా బ్లెస్ చేయాలి, అప్పుడు ఈజీగా చేయగలుగుతాం. మ్యాక్సిమం చేసాం, ఇంకా కరోనా వల్ల కొద్దిగా బ్రేక్ అయింది. నెక్స్ట్ కంప్లీట్ చేయడానికి ట్రై చేద్దాం.
Okay.
Okay, all the best.
Thank
All the best. రోజు పొద్దున్నే వచ్చి అన్నీ ఉన్నాయా లేవా అని చూసుకుంటాను. వెహికల్స్ ఏ వెహికల్ అయితే లేదో అది వేసుకుని వెళ్ళాడని అర్థం. ఆ, ముందు రోజు చెప్పటమో లేకపోతే నేను పలానా చోటుకి వెళ్తున్నాను ఇ- ఇలా ఏమి ఇన్ఫార్మ్ చేసి వెళ్ళటం అది మాత్రం ఉండదు అనమాట అండి.
అంటే తనకే తెలియదు.
ఏమో, టక్మని వెళ్ళిపోతాడు అంతే.
వదిన, మా అబ్బాయికి ఇచ్చాడు ఆస్తి.
ఆ? అది మాత్రం ఇచ్చాడా? ఆ, ఆ సమంతకి ఇచ్చాడా?
ఆ, ఇచ్చాడు. వాడు రాత్రి ఏమి చెప్పడు.
నేను బుల్లెట్ కొనుక్కున్నా, సైకిల్ కొనుక్కున్నా, ఇవన్నీ వాడతావా అబ్బాయి నువ్వు? షూలు ఇన్ని కొంటున్నా వాడతావా అంటే అన్నీ వాడతాను నేను, అన్నీ వాడతాను నేను.
షూలు పిచ్చి, బట్టలు పిచ్చి, అన్నీ.
వీళ్ళు అలా అనుకుంటారు అంతే. ఇప్పుడు అన్నీ వాడుతున్నాను నేను.
అది బాగా.
ఏంటంటే ఈ వదిన అనేది ఏంటంటే ఒక మనిషి ఇన్ని వాహనాలు, is it possible అంటే నేను వాడుతున్నానా లేదా?
వాడుతున్నా వాడుతున్నా
సైకిల్ కొని ఎయిట్ ఇయర్స్ అయింది, ఇప్పుడు వాడు.
ఏ నేను కా నేను కొనుక్కోమనే చెప్తా.
ఇప్పుడు అదే షూస్ అనే అంతే, అన్ని షూస్ వాడుతుంది. ఏ షూ అన్నా వాడకుండా పాడేసింది ఉందా?
లేదు లేదు, వాడే వాడే
వాడారు, వాడారండి, వాడారండి, వాడారండి.
వెరిఫై వెరిఫై వెరిఫై
అది కాదే, అది కాదు బాబు, చెప్పి వెళ్ళడు, ఎక్కడికి వెళ్తాడో ఏమీ
చెప్పేయాలి.
చెప్పెళ్ళు చెప్పులేసుకెళ్ళు అంటుంది అంతే.
తెలియదు అంటాం మేము. కానీ ఒకటి ఫోన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రెండు మూడు సార్లు అన్నా సరే రోజులో ఫోన్ చేయాలి, ఎక్కడికి వెళ్ళినా సరే. చేసినప్పుడు ఓహో ఈయన ఇంట్లో లేడనమాట, ఊరు వెళ్ళాడు అనమాట, లేకపోతే పలానా చోటుకి వెళ్ళాడని అప్పుడు తెలుస్తుంది. వెహికల్ లేకపోతే తెలుస్తుంది. సాధారణంగా వెహికల్ లేకపోతే ఏమనుకుంటాం, ఓహో గ్రౌండ్కి వెళ్ళాడు అనుకుంటా నేను. తీరా చూస్తే ఫోన్ చేసి చెప్తాడు అనమాట, అమ్మ ఊరు వెళ్ళానని చెప్తాడు. అదనమాట అయ్యగారి విన్యాసం.
Happy birthday Prem, happy birthday Prem.
మీరు బాగా పంచండి. మీరు.